సంగారెడ్డి జిల్లా నారాయణఖెడ్లో రాష్ట్ర ప్రభుత్వం అన్ని నియోజకవర్గాలకు సమానంగా నిధులు కేటాయించకుండా కేవలం సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గమైన కొడంగల్కు ఎక్కువ నిధులు కేటాయించడాన్ని నిరసిస్తూ నారాయణఖెడ్ చారుస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్గం చేశారు బీజేపీ నాయకులు ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అలాగే జిల్లా శాఖ పిలుపు మేరకు నారాంగేడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం అయిన దృష్టి దహనం చేయడం జరిగింది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిన జరిగిందో ఆ బడ్జెట్ తెలంగాణకి తీరా తీరం అన్యాయం జరిగింది ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇస్తామన్నారో ఆరు గ్యారెంటీలు విస్మరించడం జరిగింది ఏదైతే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు అది లక్ష వరకే రుణమాఫీ చేయడం జరిగింది ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ అబద్దాల కూటకం చెప్పడం జరుగుతుంది రేవంత్ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఎలా ఉందో దానికన్నా రెట్టింపులు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చూడ మాటలు చెప్పడం జరుగుతుంది ప్రజలు ప్రజలు అందరూ ఆల్రెడీ ఈ ఒక వచ్చిన ఆరు నెలలలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతమైంది ప్రజల్లో ఖచ్చితంగా ఈ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని గట్టిగా బుద్ధి చెప్పడం జరుగుతుంది ఎందుకంటే కేంద్రం తెలంగాణకు ఏమి ఇవ్వలేదు అని ఏదైతే అన్నారో తెలంగాణకి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది మీరు ఒక్కసారి దయచేసి మీరు లెక్కలు చూసుకోండి ఎందుకంటే కేంద్రం ప్రతిసారి తెలంగాణకు చాలా రకాలుగా చేయడం జరిగింది ఏదైతే మొన్నటికి మొన్న ఇప్పుడు ఏదైతే జిల్లా పార్టీ ఎవరైతే ఎంపీ రఘునందర్ రావు గారు మెట్రో రైలు సంగారెడ్డి వరకు పొగిడి పొడిగించమని కోరడం జరిగితే ఈరోజు పటంజర్ వరకే ఈ యొక్క మెట్రో రైలు పొడిగించడం జరిగింది ఎందుకంటే సంగారెడ్డి వరకు మెట్రో రైలు అయితే ఇక్కడ ఒక నారంగేడు జీరాబాదు అందోలు ఈ యొక్క నారంగే ఈ యొక్క అసెంబ్లీకి సంబంధించిన వాళ్ళు ప్రయాణానికి ఈజీగా అవుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు మెట్రో రైలు యొక్క సంగారెడ్డి వరకు విస్తరింపజేయలేని సర్కార్ ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి యొక్క అబద్ధ మాటలు ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు ఖచ్చితంగా రాబోయే ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్ లో ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో ఖచ్చితంగా బుద్ధి చెప్పడం జరుగుతుందని ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం జై శ్రీరామ్ భారత్ భారతీయ జనతా పార్టీ శాఖ మేరకు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని వ్యతిరేకిస్తూ ఈరోజు నారంగేడ్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి యొక్క ఇష్టబొమ్మను సహనం చేయడం జరిగింది రేవంత్ రెడ్డి ఈరోజు ప్రవేశపెట్టినటువంటి బిల్లు బీసీలను విస్మరించిన విద్యను ఆరో ఆరోగ్యాన్ని కూడా విస్మరించి ఈ యొక్క అంకెల గారెడిగా ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది ఈరోజు రేవంత్ రెడ్డి కావాలని చెప్పేసి అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీని ఉద్దేశపూర్వకంగా విమర్శిస్తుండో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ బిల్లు దాంట్లో వంద కోట్ల యొక్క బడ్జెట్ను ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది అయినా కూడా పైసలు ఉన్నా అంటే జీరో ఇచ్చిరని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీని ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది దీన్ని భారతీయ జనతా పార్టీ ఒక్క కార్యకర్త కూడా అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం ఈరోజు తెలంగాణ నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో నలభై ఏడు వేల కోట్లు కూడా భారతీయ జనతా పార్టీ ఇచ్చేటువంటి వంద కోట్ల బడ్జెట్ లోనే ప్రవేశపెట్టింది కబర్దార్ కేసీఆర్ అనేకమైన భారతీయ జనతా పార్టీపై ఆరోపణలు చేసి నిందలు వేయాలని ప్రయత్నం చేస్తున్నావు నువ్వు ఓటుకు నోటు తప్పించుకోవడానికి కోసమే అసెంబ్లీలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకమైనటువంటి బిల్లును ప్రవేశపెట్టి డ్రామాలు ఆడుతున్నావు ఈ డ్రామాలను యావత్ తెలంగాణ కూడా ఇది చూసింది యావత్ తెలంగాణ కూడా మంచిగా నిక్షికంగా గమనించింది నీ డ్రామాలు బంద్ చేసుకో నీవు ఇచ్చిన ఆరు ఆవిళ్ళు అమలు చేయడం చాతగాక ఆ నెపం వీరవుతూ భారతీయ జనతా పార్టీ పైన నెట్టేసే ప్రయత్నం చేస్తుండు రేవంత్ రెడ్డి గారు కబర్దార్ ఇప్పటికైనా ఈ యొక్క ఈ శ్రేషణలు మార్చుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం భారత్ మతాకి ఆ విధిస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా